హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఒక two B H K flat వచ్చేసి మనకి VIZAG HB COLONY లో అయితే మనకి ప్రజెంట్ చాలా తక్కువ అంటే తక్కువ ధరకి మనకి కేవలం పన్నెండు లక్షల రూపాయలకి ఈ యొక్క ఫ్లాట్ అనేది మనకి అందుబాటులో అయితే రావడం జరిగిందనమాట సేల్ కోసం. అయితే ఇది G plus two independent house అనమాట. అందులో అంటే గ్రూప్ హౌస్ అనమాట. అందులో ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి ఈ యొక్క ఫ్లాట్ వచ్చేసి మనకి ప్రజెంట్ సేల్కి అయితే రావడం జరుగుతుందన్నమాట. ఇది two bhk అనమాట. అయితే మనం ఫస్ట్ ఫ్లోర్ ఫస్ట్ బెడ్రూమ్ ఒకసారి చూడండి. ఇది ఇది ఫస్ట్ బెడ్రూమ్. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉందన్నమాట. ఇది చూడొచ్చు, లైట్ ఆన్ చేసి చూపిస్తున్నాను. ఇది మనకి HB COLONY లో ఉంది. దీనికి కేవలం పన్నెండు లక్షల రూపాయలు మాత్రమే. ఒకవేళ మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే కనుక మేము కింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడినటువంటి కాంటాక్ట్ డీటెయిల్స్ ద్వారా మీరు మమ్మల్ని కాల్ చేసి సంప్రదించవచ్చు అనమాట. ఇది కేవలం పన్నెండు లక్షల రూపాయలు మాత్రమే. దీనికి మనకి టూ వీలర్ పార్కింగ్ ఉంది, కార్ పార్కింగ్ అయితే లేదు దీనికి. ఇది ఏడు వందల యాభై గజాలు అంటే ఎస్ఎఫ్టీ అనమాట. ఈ యొక్క ఫ్లాట్ ఆక్యుపెన్సీ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ అనమాట. ఇదంతా హాలు ఒకసారి చూడండి. ఇదంతా కూడా మనకి ఫ్లోర్ కూడా కంప్లీట్గా మార్బుల్ అయితే వేశారు. పైన మనకు చూసుకుంటే ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా సింపుల్ ప్యాటర్న్ అంతా మనకి ఇవ్వడం జరిగింది. ఇది సెకండ్ బెడ్రూమ్. ఇది అయితే కిచెన్ అనమాట. మొత్తం ఫుల్ కబోర్డ్ వర్క్ అయితే జరిగిందనమాట. అయితే ఇది మనకి చూస్తే కనుక సిక్స్ ఇయర్స్ ఓల్డ్ అనమాట. ఆరు సంవత్సరాల క్రితం కన్స్ట్రక్ట్ చేయబడినటువంటి ఈ యొక్క బిల్డింగ్ అనమాట ఇది. అయితే ఇందులో మనకి సెకండ్ ఫ్లోర్ మాత్రమే సేల్కి అయితే రావడం జరిగింది అనమాట. అంటే ఫస్ట్ ఫ్లోర్ కిందన ఒకటి, దీని కిందన ఒకటి ఉంటుంది, దీనిపైన ఒక ఫ్లోర్ ఉంటుంది అనమాట. ఇది మిడిల్ ఫ్లోర్ అనమాట. ఇది మనకి స్టెప్స్ కూడా చాలా ఈజీగా ఉంటాయి అనమాట స్టెప్స్ ఎక్కడానికి. మనకి ఈ బిల్డింగ్ పక్కనే కిందన మనకి టూ వీలర్ పార్కింగ్ ఉంటుంది. కార్ కావాలంటే కనుక మన పైన రోడ్డు మీద పార్క్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. చూడండి, ఇదంతా హాల్ అనమాట. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక మేము కింద కాంటాక్ట్ డీటెయిల్స్ అనేవి ఇవ్వడం జరిగింది, కాల్ చేసి సంప్రదించవచ్చు. చాలా బ్యూటిఫుల్ ఫ్లాట్ అనమాట ఇది. సిక్స్ ఇయర్స్ ఓల్డ్ అయినప్పటికీ కూడా ఇది చూస్తే మనకి రెండు బెడ్రూమ్లోని కూడా మనకి అటాచ్డ్ వాష్రూమ్స్ అనేవి వస్తాయి. ఆల్రెడీ మనం ఫస్ట్ బెడ్రూమ్లో మనం అటాచ్డ్ వాష్రూమ్ చూసాము. హాల్కి అటాచ్ చేసి అయితే వాష్రూమ్ లేదు, ఓన్లీ కిచెన్ అయితే ఉంది ఇక్కడ మనకి. ఇక్కడ మనకి సెకండ్ బెడ్రూమ్కి అటాచ్ చేసి కూడా మనకి ఒక వాష్రూమ్ అయితే గమనించవచ్చు. రెండు బెడ్రూమ్లోని కూడా మనకి అటాచ్డ్ వాష్రూమ్స్ అయితే ఇచ్చారు. అంతేకాదు వెస్ట్రన్ టాయిలెట్ కమోడ్స్ అయితే మనకి ఈ యొక్క వాష్రూమ్స్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. దీంట్లో కూడా మనకి కంప్లీట్గా ఫుల్ కబోర్డ్ వర్క్ అయితే చేయడం జరిగింది. కింద ఫ్లోర్ విషయానికి వచ్చినట్టు కనుక కంప్లీట్గా మార్బుల్ అయితే యూజ్ చేసి ఫ్లోర్ అనేది ఇవ్వడం జరిగింది. ఇది వీడియో సంబంధించిన details. Thanks for watching this video.